శ్రీ సాయి సచ్చరిత్రము, సాయిబాబా మహిమన జీవిత చరిత్ర 14వ అధ్యాయము. నాందేడ్ నివాసియగు రతన్ జీ వాడియా మౌలానా సాహెబు అనుయోగి. దక్షిణమీమాంస. గత అధ్యాయములో బాబా యొక్క వాక్కు ఆశీర్వాదములచే అనేకమైన అసాధ్య రోగములెట్లు నయమయ్యనో వర్ణించితిమి. ఈ అధ్యాయములో రతన్ జీ వాడియా అనువానిని బాబా ఆశీర్వదించి సంతానమునెట్లు కలుగజేసెనో వర్ణించెదము. ఈ యోగీశ్వరుని జీవితము సహజముగా లోపల వెలుపల కూడా మధురముగా నుండును. వారు చేయు పనులు, భోజనము, నడక, పలుకులు అన్నియు మధురముగా నుండును. వారి జీవితము ఆనందమున కవతారము. శ్రీ సాయి తమ భక్తులు జ్ఞప్తియందుంచుకొను నిమిత్తము వానిని చెప్పిరి. భక్తులు చెయ్యవలసిన పనుల ననేక కథల రూపముగా బోధించిరి. క్రమముగా నవి అసలైన మతమునకు మార్గమును జూపును. ప్రపంచములోని జనులందరూ హాయిగా నుండవలెనని బాబాయుద్దేశము. కాని వారు జాగ్రత్తగా నుండి జీవితాశయము అనగా ఆత్మసాక్షాత్కారమును సంపాదించవలెనని వారి ఉద్దేశము. గత జన్మల పుణ్యము కొలది మనకు మన జన్మ లభించినది. కాబట్టి దాని సహాయముతో భక్తినవలంబించి దానివల్ల జన్మరాహిత్యమును పొందవలెను. కనుక మనమెప్పుడునూ బద్దకించరాదు. ఎల్లప్పుడూ జాగ్రత్తగా నుండి జీవితాశయమును, దాని ముఖ్యోద్దేశమును, మోక్షమును సంపాదించవలెను. ప్రతినిత్యము సాయిలీలలు వినినచో నీవు శ్రీ సాయిని చూడగలవు. నీ మనస్సున వారిని రాత్రింబగళ్ళు జ్ఞప్తియందుంచుకొనుము. ఈ ప్రకారముగా శ్రీ సాయిని అవగాహనము చేసుకొన్నచో నీ మనస్సు చాంచల్యమంతయు పోవును. ఇటులే కొనసాగిన ఎడల తొదకు శుద్ధ చైతన్యమునందు కలిసిపోదువు. నాందేడు పట్టణ నివాసియగు రతన్జీ. ఇక ఈ అధ్యాయపు ముఖ్య కథను ప్రారంభించెదము. నైజాం ఇలాకాలోని నాందేడులో ఫార్సీ వర్తకుడొకడుండెను. అతని పేరు రతన్జీ షాపూర్జీ వాడియా. అతడు చాలా ధనము ప్రోగుచేశాను. పొలములు తోటలు సంపాదించెను. పశువులు బండ్లు ములుమొదలగు ఐశ్వర్యముతో తులతూగుచుండెను. బయటకు జూచుటకు చాలా సంతుష్టిగా సంతోషముగా గాన్పించెడివాడు. కాని లోపల వాస్తవముగా నట్లుండెడివాడుగాడు. ఈ లోకమునందు పూర్తి సుఖముగా నున్నవారొక్కరు లేరు. ధనికుడగు రతన్ జీ గూడా ఏదో చింతతో నుండెను. అతడు ఔదార్యము గలవాడు, దానధర్మములు చేయువాడు, బీదలకు అన్నదానము వస్త్రదానము చేయుచుండువాడు, అందరికన్ని విధముల సహాయము చేయుచుండువాడు. చూచిన వారందరునూ అతడు మంచివాడు, సంతోషముగా నున్న డని అనుకొనసాగిరి. కాని రతన్జీ చాలా కాలము వరకు సంతానము లేకపోవుటచే నిరుత్సాహియయుండెను. భక్తిలేని హరికథవలే, వరుసలేని సంగీతము వలె, జంధ్యములేని బ్రాహ్మణుని వలె ప్రపంచజ్ఞానము లేని శాస్త్రవేత్తవలే, పశ్చాత్తాపమ ఉలేని యాత్రవలే, కంఠాభరణము లేని అలంకారము వలె రతన్ జీ జీవితము పుత్రసంతానము లేక నిష్ప్రయోజనముగాను అందవికారముగాను నుండెను. రతన్ జీ ఎల్లప్పుడూ ఈ విషయమును గూర్చియే చింతించుచుండెను. రతన్ జీ తనలో తానిట్లనుకొనెను: భగవంతుడెన్నడైన సంతుష్టి చెంది పుత్ర సంతానము కలుగజేయడా? మనస్సునందలి చింతతో ఆహారమందు రుచి గోల్పోయెను. రాత్రింబవళ్ళు తనకు పుత్రసంతానము కలుగునా లేదా యను నాతురతతో నుండువాడు. దాసుగను మహారాజునందు గొప్ప గౌరవము కలిగియుండెడివాడు. ఒకనాడు వారిని గాంచి తన మనస్సులోని కోరికను చెప్పాను. షిరిడీ వెళ్ళుమని వానికి దాసుగను సలహా నిచ్చెను. బాబాను దర్శించుమనెను, బాబా ఆశీర్వాదము పొందుమనెను, సంతానము కొరకు వేడుకొనుమనెను. రతన్ జీ దీనికి సమ్మతించెను. షిరిడీ వెళ్ళుటకు నిశ్చయించెను. కొన్ని దినములు గతించిన పిమ్మట షిరిడీ వెళ్ళెను. బాబా దర్శనము చేనెను. బాబా పాదముల మీద పడెను. ఒక బుట్టను తెరచి చక్కని పూలమాలను దీసి బాబా మెడలో వేసి యొక్క గంపతో పండ్లను బాబాకు సమర్పించెను. మిక్కిలి వినయవిధేయతలతో బాబా దగ్గర కూర్చునెను. పిమ్మట ఇట్లు ప్రార్థించెను: కష్టదశలో నున్నవారనేకమంది నీ దర్శనమునకు రాగా వారిని వెంటనే రక్షించి కాపాడెదవు. ఈ సంగతి విని నీ పాదములనాశ్రయించి తిని కనుక దయయుంచి నాకు ఆశాభంగము కలుగజేయకుము. బాబా రతన్ జీ ఇవ్వదలచిన 5 రూపాయలు దక్షిణయమని అడిగాను. అందులో 3 రూపాయల 14 పైసలు ఇంతకు పూర్వమే ముట్టియుండెను. గాని మిగిలిన 1 రూపాయి 2 పైసలు మాత్రమే ఇమ్మనెను. ఇది విని రతన్ జీ గ్రహించుకొనలేకపోయెను. కాని బాబా పాదముల వద్ద కూర్చుండి మిగత దక్షిణ ఇచ్చెను. తాను వచ్చిన పని ఎంతయు బాబాకు బోధపరిచి తనకు పుత్రసంతానము కలుగజేయుమని బాబాను వేడెను. బాబా మనస్సు కరిగెను. చికాకు పడకు, నీ కీడు రోజులు ముగిసినవి. అల్లా నీ మనస్సులోని కోరికను నెరవేర్చు నన్ని చెప్పాను. బాబా వద్ద సెలవు పుచ్చుకొని రతన్జీ నాందేడు వచ్చెను. దాసుగణుకు షిరిడీలో జరిగిన వృత్తాంతమంతయు తెలిపెను. అంతయు సవ్యముగా జరిగెననియు, బాబా దర్శనము, వారి ఆశీర్వాదము ప్రసాదము లభించెననియు, ఒక్కటి మాత్రమే తనకు బోధపడని సంగతి గలదని అనియెను. బాబా అంతకుముందే 3 రూపాయల 14 పైసలు ముట్టినవని అనెను. బాబా ఆడిన మాటలకర్థమేమని దాసుగను నడిగెను. నేనెప్పుడు షిరిడీకి వెళ్ళియుండలేదే, నా వల్ల బాబాకు 3 రూపాయల 14 పైసలు ఎట్లు ముట్టెను? అది దాసుగనుకు కూడా సమస్యగా నుండెను. కాబట్టి దానిని గూర్చి కొంతసేపు ఆలోచించెను. కొంతకాలమైన పిమ్మట అతనికే దాని వివరమంతయు తట్టెను.
ఎప్పుడో మౌలాసాహెబు వారికి 3 రూపాయల 14 పైసలతో సత్కరించినటలు జ్ఞాపకము వచ్చెను. నాందేడులో మౌలాసాహెబు గూర్చి తెలియనివారు లేరు. వారు నెమ్మదైన యోగి. రతన్జీ షిరిడీకి పోవనిశ్చయించగానే ఈ మౌలాసాహెబు రతన్జీ ఇంటికొచ్చాను. ఆనాటి ఖర్చు 3 రూపాయల 14 పైసలు అగుటజూచి ఎందరో ఆశ్చర్యపడిరి. అందరికీ బాబా సర్వజ్ఞుడని స్పష్టపడినది. వారు షిరిడీలో నున్నప్పటికీ దూరములో నేమి జరుగుచుండెనో వారికి తెలియచుండెను. లేనిచో మౌలానా సాహెబుకిచ్చిన 3 రూపాయల 14 పైసలు సంగతి బాబాకెట్లు తెలియగలదు? వారిద్దరొక్కటే అని గ్రహించిరి. రతన్జీ ఆ సమాధానమునకు సంతుష్టి చెందెను. అతనికి బాబాయందు స్థిరమైన నమ్మకము కలిగెను. ఆ దంపతుల ఆనందమునకు మితిలేకుండెను. కొన్నాళ్లకు వారికి 12 గుదురు సంతానము కల్గిరి. కాని నలుగురు మాత్రము బ్రతికిరి. ఈ అధ్యాయము చివరన హరివినాయక సాఠే అనువాడు మొదటి భార్య కాలము చేసిన పిమ్మట రెండవ వివాహము చేసుకునినచో పుత్రసంతానము కలుగునని బాబా ఆశీర్వదించిన కథగలదు. అట్లే రెండవ భార్య వచ్చిన పిమ్మట వారికి ఇద్దరు కుమార్తెలు గలిగిరి. కావున నిరుత్సాహము చెందెనుగాని బాబా మాటలెన్నటికీ అసత్యములుగానిరవు. మూడవసారి కొడుకు పుట్టెను. ఇట్లు బాబా వాక్యము నిజముగా జరిగినది. అంత నతడు మిక్కిలి సంతుష్టి చెందెను. దక్షిణ మీమాంస. దక్షిణ గూర్చి క్లుప్తముగా చెప్పి ఈ అధ్యాయమును ముగించెదము. బాబాను జూచుటకు వెళ్ళిన వారి నుండి బాబా దక్షిణ పుచ్చుకొనుట ఎందరికి తెలిసిన సంగతే. బాబా ఫకీరైనచో వారికి దేనియందు అభిమానము లేకున్నచో వారు దక్షిణనెందుకు అడుగవలెను? వారు ధనమునేల కాంక్షించవలెనని ఎవరైనా అడుగవచ్చును. దీనికి పూర్తి సమాధానమిది. మొట్టమొదట బాబా ఏమీ పుచ్చుకునెడివారు కారు. కాల్చిన అగ్గిపుల్లలను జాగ్రత్త పెట్టుకుని జేబులో వేసుకునెడివారు. భక్తులనుగాని తదితరులనుగాని బాబా ఏమియు నడిగెడివారు కారు. ఎవరైనా నొకటి కాణిగాని రెండు కాణులుగాని ఇచ్చినచో దానితో నూనె, పొగాకు కొనెడివారు. బీడిగాని చిలుముగాని పీల్చేవారు. రిక్తహస్తములతో యోగులను చూడరాదని కొందరు ఒకటిగాని రెండుగాని పైసలను బాబా ముందర పెట్టేవారు. ఒక్క కాణి ఇచ్చినచో బాబా జేబులో నుంచుకొనెడివారు. అర్ధనా అయినచో తిరిగి ఇచ్చేవారు. బాబాగారి కీర్తి అన్ని దిశలకు వ్యాపించిన తరువాత అనేకమంది బాబా దర్శనమునకై గుంపులు గుంపులుగా రాజొచ్చిరి. అప్పుడు బాబా వారిని దక్షిణ అడుగుచుండెను.
దేవుని పూజయందు బంగారు నాణెము లేనిదే ఆ పూజ పూర్తి కాదు అని వేదము చెప్పుచున్నది. దేవుని పూజయందు నాణెమవసరమైనచో యోగుల పూజలో మాత్రమేలయుండరాదు. శాస్త్రములలో గూడా నేమని చెప్పబడినదో వినుడు. భగవంతుని, రాజును, యోగిని, గురుని దర్శించుటకు పోవునప్పుడు రిక్తహస్తములతో పోరాదు. నాణెముగాని డబ్బుగాని సమర్పించవలెను. ఈ విషయము గూర్చి ఉపనిషత్తులు ఏమని ఘోషించుచున్నవో చూచెదము. బృహదారణ్యకోపనిషత్తులో ప్రజాపతి దేవతలకు, మానవులకు, రాక్షసులకు దయ్యను నక్షరమును బోధించెను. ఈ అక్షరము వల్ల దేవతలు దమము నవలంబించవలెనని గ్రహించిరి. మానవులు ఈ అక్షరమును దానముగా గ్రహించిరి. రాక్షసులు దీనిని దయయని గ్రహించిరి. దీనిని బట్టి మానవులు దానము చెయ్యవలెనను నియమమేర్పడెను. తైత్తరీయోపనిషత్తు దానము మొదలగు సుగుణముల నభ్యసించవలయునని చెప్పాను. దానము గట్టి విశ్వాసముతోనూ ధారాళముగను అణుకువతోనూ భయముతోనూ కనికరముతోనూ చెయ్యవలెను. భక్తులకు దానము గూర్చి బోధించుటకు, ధనమందు వారికి గల అభిమానమును పోగొట్టుటకు, వారి మనముల శుభ్రపరచుటకు బాబా దక్షిణ అడుగుచుండెను. కాని ఇందులో నొక విశేషమున్నది. బాబా పుచ్చుకొనుదానికి 100 రెట్లు తిరిగి ఇవ్వవలసి వచ్చుచుండెను. ఇట్లనేకమందికి జరిగెను. దీనికొక ఉదాహరణము, గణపతిరావు బోడన్ అను గొప్ప నటుడు తన మరాఠీ జీవిత చరిత్రలో గడియ గడియకు బాబా దక్షిణ అడుగుచుండుట చేత ధనముంచుకొను సంచిత ఈసి బాబా ముందు కుమ్మరించితిననియు, దీని ఫలితముగా ఆనాటి నుండి తన జీవితములో ధనమునకు లోటు లేకుండెననియు వ్రాసెను. ఎల్లప్పుడూ కావలసినంత ధనము గణపతిరావు బోడన్కు దొరుకుచుండెను. దక్షిణ అడుగగా ధనమే నక్కర్లేదను నర్థము గూడపెకు సంఘటనల వలన తెలియవచ్చుచున్నది. దీనికి రెండుదాహరణములు. బాబా 15 రూపాయలు దక్షిణ ఇమ్మని ప్రొఫెసర్ జీజీ నార్కేనడుగగా నతడు తన వద్ద దమ్మిడి అయిన లేదనెను. బాబా ఇట్లనెను, నీ వద్ద ధనము లేదని నాకు తెలియును. కాని నీవు యోగవాసిష్టము చదువుచున్నావు. దాని నుంచి నాకు దక్షిణ ఇమ్ము. దక్షిణ అనగా నిచ్చట గ్రంథము నుంచి నేర్చుకునిన విషయములను జాగ్రత్తగా హృదయములో దాచుకునుమనియే అర్థము. ఇంకొకసారి బాబా తరఖడ్ భార్యను 6 రూపాయలు దక్షిణ ఇమ్మని అడిగెను. ఆమె వద్ద పైకము లేకుండుటచే నామె మిగుల చిన్నబోయెను. వెంటనే ఆమె భర్త అక్కడనే యుండుటచే బాబా వాక్కులకు అర్థము చెప్పాను. ఆమె యొక్క 6 శత్రువులను.
కామక్రోధ లోభాదులు బాబాకు పూర్తిగా సమర్పించవలెనని అర్థము. అందులకు బాబా పూర్తిగా సమ్మతించెను. బాబా దక్షిణ రూపముగా కావలసినంత ధనము వసూలు చేసినప్పటికీ దానినంతయు ఆనాడే పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి ఉదయమునకు మామూలు పేద ఫకీరగుచుండెను. 10 సంవత్సరముల కాలము వేల కొలది రూపాయలను దక్షిణ రూపముగా పుచ్చుకొనినను బాబా మహాసమాధి పొందునప్పటికీ 9 రూపాయలు మాత్రమే వారి చెంత మిగిలెను. వేయ్యేల బాబా దక్షిణ పుచ్చుకొనుట భక్తులకు దానమును త్యాగమును నేర్చుటకొకే. దక్షిణ గూర్చి ఇంకొకరి వర్ణన. బివి దేవ్ ఠాణా నివాసి, ఉద్యోగము విరమించుకునిన మామలతుదారు బాబా భక్తుడు దక్షిణ గూర్చి శ్రీ సాయిలీలా వారపత్రికలో నిట్లు వ్రాసియున్నారు. బాబా ఎందరినీ దక్షిణ అడుగువారు కారు. అడుగకుండా ఇచ్చినచో నొక్కొక్కప్పుడు పుచ్చుకునెడివారు, ఇంకొక్కప్పుడు నిరాకరించువారు. కొంతమంది భక్తుల వద్ద దక్షిణ అడుగుచుండెను. బాబా అడిగినచో ఇచ్చెదమనుకొను వారి వద్ద బాబా దక్షిణ పుచ్చుకొనెడి వారు కారు. తమ ఇష్టమునకు వ్యతిరేకముగా నెవరైన దక్షిణ ఇచ్చినచో బాబా దానిని ముట్టేవారు కారు. ఎవరైనా తమ ముందుంచినచో దానిని తీసుకొని పొమ్మనుచుండిరి. బాబా అడిగెడు దక్షిణ పెద్ద మొత్తములుగాని చిన్న మొత్తములుగాని భక్తుల కోరికలు భక్తి సౌకర్యముల బట్టి యుండును. స్త్రీలు పిల్లల వద్ద కూడా బాబా దక్షిణడుగుచుండెను. వారు అందరు ధనికులను గాని అందరు బీదలను గాని దక్షిణడుగలేదు. అడిగినను దక్షిణ ఇయ్యని వారిపై బాబా కోపించి ఉండలేదు. ఎవరి ద్వారానైనా భక్తులు దక్షిణ పంపినచో వారు దాన్ని మరచునప్పుడు వారికి దాన్ని గూర్చి ఇప్తికి తెచ్చి దక్షిణము పుచ్చుకునివారు. ఒక్కొక్కప్పుడు చెల్లించిన దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకుని పూజించు మనువారు. దీనివలన భక్తునికి మిక్కిలి ప్రయోజనము గనిపించుచుండెను. అనుకున్న దానికంటే నెక్కువ ఇచ్చినచో కావలసిన దానినే యుంచుకొని మిగతా దానిని తిరిగి ఇచ్చివేయుచుండెను. ఒక్కొక్కప్పుడు భక్తులను కొనిన దానికంటే నెక్కువగా ఇవ్వుమనుచుండువారు. లేదనినచో నెవరి వద్దనైన బదులు పుచ్చుకునిగాని అడిగిగాని ఇవ్వుమనుచుండెను. కొందరి వద్ద నుంచి ఒకరోజు 3-4 సార్లు దక్షిణ కోరుచుండెను. దక్షిణ రూపముగా వసూలైన పైకము నుంచి కొంచెము మాత్రమే చిలుమునకు ధుని కొరకు ఖర్చు పెట్టుచుండెను. మిగతాదానినంతయు బీదలకు దానము చేయుచుండెడివారు. 50 రూపాయలు మొదలు 1 రూపాయి వరకును ఒక్కొక్కరికి నిత్యము దానము చేయుచుండువారు. షిరిడీ సంస్థానములో నున్న విలువైన వస్తువులన్నీయు రాధాకృష్ణమాయి సలహాచే భక్తులు తెచ్చి ఇచ్చిరి. ఎవరైనా విలువైన వస్తువులు తెచ్చినచో బాబా వారిని తిట్టెడివారు. నానాసాహెబు చాందోర్కర్తో తన ఆస్తి ఎంతయు నొక కౌపీనము, ఒక విడిగుడ్డ, యొక కఫని, యొక తంబిరేలు గ్లాసు మాత రమే ఎనియు అయినప్పటికీ భక్తులనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుకున్నారని చెప్పుచుండెను.
మన పారమార్థికమునకు ఆటంకములు రెండు గలవు. మొదటిది స్త్రీ, రెండవది ధనము. షిరిడీలో బాబా ఈ రెండు సంస్థలను నియమించి ఉన్నారు. అందొకటి దక్షిణ, రెండవది రాధాకృష్ణమాయి. తన భక్తులు ఈ రెంటిని ఎంతవరకు విడిచిపెట్టిరో పరీక్షించుటకై బాబా వీనిని నియమించెను. భక్తులు రాగానే దక్షిణ ఎడిగి పుచ్చుకుని బడికి పంపుచుండెను. ఈ రెండు పరీక్షలకు తట్టుకొన్నచో, అనగా కనకమందు కాంతయందు ఆభిమానము పోయినదని నిరూపించి నప్పుడే బాబా దయవలన ఆశీర్వాదము వలన వారి పారమార్థిక ప్రగతి శీఘ్రమగుట దృఢపడుచుండెను. భగవద్గీతలోనూ ఉపనిషత్తులలోనూ పవిత్రమైన స్థలమందు పవిత్రునకిచ్చిన దానము ఆదాత యొక్క యోగక్షేమములకు అధికముగా తోడ్పడునని యున్నది. షిరిడీ కన్నా పవిత్ర స్థలమేది? అందున్న దైవము సాయిబాబా కన్నా మిన్న ఎవరు? 14వ అధ్యాయము సంపూర్ణము.